ప్రణాళిక అమలు ఒక భారీ కార్యక్రమం నిర్వహించడానికి అవసరమైన కీలక అంశాలు. ఈ రెండింటి మధ్య ఏమాత్రం తేడా వచ్చినా ఆ కార్యక్రమం విఫలమవుతుంది. అయితే రూపొందించిన ప్రణాళికను 100కు 100% అమలు చేసి పూర్తి విజయవంతం చేసిన కార్యక్రమం అంతర్జాతీయ యోగా దినోత్సవం. 3 లక్షల మందిని ఒక్కచోట చేర్చడం నుంచి వారికి ఏ అసౌకర్యము కలగకుండా, కార్యక్రమంలో ఏ చిన్న అపశృతి దొర్లకుండా పక్కా ప్రణాళికతో నిర్వహించిన ఈ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. అంత అద్భుతంగా సాగింది కాబట్టే 2 గిన్నిస్ రికార్డులు, 21 వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులు సాధించి చరిత్ర సృష్టించింది. మరి ఇంకా ఈ కార్యక్రమంలో ఏ ఏ ప్రత్యేకతలు ఉన్నాయి? అన్ని రికార్డులు రావడానికి కారణాలేంటి? యోగాంధ్రలో భాగంగా నెల రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమాల్లో ఆకట్టుకున్నవి ఏవి?
ఒక అతి భారీ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా ఎలా నిర్వహించవచ్చో 100కు 100% నిరూపించిన కార్యక్రమం విశాఖపట్నం సాగర తీరంలో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా దినోత్సవానికి సన్నాహకంగా యోగాంధ్ర పేరుతో నెల రోజుల ముందే ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమాలు ప్రారంభం కాగా అసలైన కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అవడమే కాకుండా అనేక రికార్డులకు నెలవుగా మారింది. ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు దాదాపు 28 కిలోమీటర్ల పరిధిలో ఒకే చోట 3.01 లక్షల మందితో యోగాసనాలు వేసి గిన్నెస్ రికార్డు అనే బృహత్తర కార్యక్రమం నిర్విఘ్నంగా సాగింది. దీంతో గతంలో గుజరాత్లోని సూరత్లో 1.47 లక్షల మందితో నిర్వహించిన రికార్డును అధిగమించారు. ఆరోగ్య సాధన కోసం ప్రపంచానికి భారతదేశం అందించిన యోగా విశిష్టతను అద్భుతంగా చాటుతూ విశాఖపట్నం వాసులతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఒక కార్యక్రమం ఒక రికార్డు సాధిస్తేనే గొప్పగా భావిస్తారు. రాష్ట్రంలో నెల రోజుల పాటు సాగిన యోగాంధ్ర కార్యక్రమాలు, అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం సాగర తీరంలో నిర్వహించిన కార్యక్రమాలు 2 గిన్నెస్ రికార్డులు, ఏకంగా 21 వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులు సాధించి చరిత్ర సృష్టించాయి. ఒకే వేదికపై ఎక్కువ మంది ప్రజలు యోగా సాధన చేయటం, సూర్య నమస్కారాలు గిన్నెస్ రికార్డులకు ఎక్కాయి. ఇక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డుల విషయానికి వస్తే 2 కోట్ల మందితో 1,00,000 స్థలాల్లో యోగా నిర్వహించినందుకు ఒక రికార్డు, యోగా కార్యక్రమాల్లో ఎక్కువ మంది పాల్గొన్నందుకు ఇంకో రికార్డు నమోదైంది. వ్యక్తిగతంగా ఎక్కువ మంది శిక్షణ తీసుకోవటం, అత్యధిక సంఖ్యలో యోగా పోటీల నిర్వహణ, అత్యధిక సంఖ్యలో ధృవపత్రాల జారీ, ఒక్క రోజులో 75 స్థలాల్లో అత్యధిక సంఖ్యలో వృద్ధులు పాల్గొనటం, నెల వ్యవధిలో సముద్రం ఒడ్డున అత్యధిక సంఖ్యలో యోగా కార్యక్రమాల నిర్వహణ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కింది. నెల వ్యవధిలో ధార్మిక స్థలాల్లో అత్యధిక సంఖ్యలో యోగా కార్యక్రమాలు రికార్డులకెక్కాయి. వాలంటీర్ల ద్వారా విస్తృత స్థాయిలో ఇంటింటి ప్రచారం, నెల వ్యవధిలో బౌద్ధ వారసత్వ స్థలాల్లో యోగా కార్యక్రమాలు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కాయి. నెల వ్యవధిలో పురావస్తు ప్రదేశాల్లో యోగా కార్యక్రమాలు, ఒకే వేదికపై అత్యధిక సంఖ్యలో దివ్యాంగుల భాగస్వామ్యం, ఒకే కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు ఎక్కువ మంది పాల్గొనటం, ఒకే వేదికపై ఎక్కువ కుటుంబాల భాగస్వామ్యం, ఎక్కువ మంది మత్స్యకారులు పాల్గొనటం, అధిక సంఖ్యలో గిరిజనులు భాగస్వామ్యం కావటం రికార్డులకెక్కాయి. అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయుల భాగస్వామ్యం, రాజమహేంద్రవరం జైల్లో పెద్ద సంఖ్యలో యోగా నిర్వహణ, కూచిపూడి నృత్య భంగిమలో భారీ మానవహారం, వృక్షాకారంలో భారీ మానవహారం, త్రికోణాసనంలో భారీ మానవహారం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు ఎక్కాయి.
విశాఖపట్నం ఒక వరల్డ్ రికార్డులో సృష్టిస్తుందంటే ఈ యోగా ఆంధ్రలో చాలా సంతోషకరమైన విషయము. ఇది ఆరోగ్యం కోసం అంతమందికి ఒకే దగ్గర 3 లక్షల మందికి ఒకే దగ్గర చెప్పడం అనేది ఇంకో సంతోషకరమైన విషయం అని చెప్పు.
చంద్రబాబు నాయుడు గారు నియర్లీ 1 మంత్ ఈ సిస్టమ్ను ఇంట్రడ్యూస్ చేసి యోగా వల్ల వెల్త్తో పాటు ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈ 1 మంత్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా మనకు ప్రాక్టీస్ చేయించేసి ఈరోజు ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఇక్కడ యోగాలో పార్టిసిపేట్ చేయడం ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని 1 మంత్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకొచ్చాడు.
సార్, ఇలాంటిది మన అదృష్టం సార్. విశాఖపట్నంలో ఇలా జరగడం మన విశాఖపట్నం ప్రజలందరికీ అదృష్టంగా భావిస్తున్నాను.
యోగాంధ్రలో భాగంగా విశాఖపట్నంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం అనేక విశేషాలకు నెలవైంది. తీరంలో ఉంచిన యుద్ధ నౌకలపై 12,000 మంది నౌకాదళ సిబ్బంది ఆసనాలు వేశారు. కార్యక్రమంలో బాలలు, యువత ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వీరు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి విద్యార్థులు తరలివచ్చారు. తెల్లవారుజామున 4 గంటల నుంచే గిరిజన విద్యార్థులు తమకు కేటాయించిన వాహనాల్లో ప్రాంగణానికి చేరుకున్నారు. విద్యార్థులు భారీగా తరలిరావడంతో వారికి కేటాయించిన బ్లాకులన్నీ కిక్కిరిసిపోయాయి. చాలా మంది విద్యార్థులు ఓపెన్ బ్లాక్లోనే మ్యాట్లు వేసుకుని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. విశాఖలో ఓయూ ఇంజనీరింగ్ కళాశాలలో 22,000 మంది గిరిజన విద్యార్థులు సూర్య నమస్కారాలు చేసి రికార్డు సృష్టించారు. యోగాంధ్రలో భాగంగా నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా యోగాసనాలు వేశారు. 10 జిల్లాల్లోనూ యోగా విశిష్టతను చాటి చెబుతూ కార్యక్రమాలు నిర్వహించారు. జాతి, మతం, వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగాపై ప్రజల్లో చైతన్యం కల్పించేలా ర్యాలీలు నిర్వహించారు. యోగాపై వ్యాసరచన, చిత్రలేఖనం, short film, photography, quiz, rangoli పోటీలు నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో ప్రజలు ఉత్సాహంగా పాల్గొనగా విశాఖ సాగర తీరంలో అది మరింత ప్రతిబింబించింది.
విశాఖపట్నానికి రావడానికి ఇది చాలా చాలా అదృష్టం. అండ్ నిజంగా చెప్పాలంటే స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంత పకడ్బందీగా లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇంత బ్రహ్మాండంగా చేయడం అనేది మరుపురాని అనుభూతి.
చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో ఇలా మొదటిసారి జరగడం. So we are very excited and we are thankful to Modi garu and Chandrababu Naidu garu to giving us this opportunity with everyone.
ఒకట్లో పాల్గొనేమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
యోగా సాధన చేసేవమ్మా ఈ నెల రోజులు?
చేశాను.
ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది ఇంతమంది మధ్య నువ్వు యోగా చేస్తున్నావు కదా?
చాలా కొత్తగా ఉంది ఈ ఎక్స్పీరియన్స్.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఎలా ఉందమ్మా?
నిజంగా
ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందరినీ మీరు చూస్తున్నారు, ఏమని
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఏమంటారమ్మా? ఈ వేడుక విశాఖలో జరుగుతుంది కదా, ఏం చెప్తారు?
అదృష్టం సార్, వైజాగ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగానే ఫీల్ అవుతున్నా.
విశాఖ తీరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని 5 లక్షల మందితో నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావించింది. ప్రధాని హాజరవుతున్న కార్యక్రమం అది ఒక్కచోట 5 లక్షల మందితో నిర్వహించాలని భావిస్తున్నది కావడంతో ప్రభుత్వం దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మంత్రి లోకేష్ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశారు. ఐఏఎస్ అధికారి కృష్ణబాబును నోడల్ అధికారిగా నియమించారు. మంత్రివర్గ ఉపసంఘం సభ్యులతో పాటు ఉత్తరాంధ్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, విశాఖ జిల్లా అధికారులు ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించారు. కార్యక్రమంలో పాల్గొనేవారు పేర్లు నమోదు చేసుకునేందుకు ప్రభుత్వ ప్రత్యేక యాప్ను ఏర్పాటు చేసింది. ఈ యాప్లో ఏకంగా 3,78,331 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. ప్రజల్ని తరలించడానికి పర్యవేక్షణ అంతా యాప్ల ద్వారానే జరిపారు. 6,637 బస్సుల్ని ఏర్పాటు చేశారు. విశాఖ తీరంలో 3.26 లక్షల మంది పాల్గొనేలా ఏర్పాట్లు చేశారు. ఒక్కో దాంట్లో 1000 మంది ఆసనాలు వేసేలా 326 కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు.
11వ అంతర్జాతీయ యోగా డే ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. ఒక హిస్టరీ క్రియేట్ చేశాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది సూపర్ హిట్. 3,03,654 మంది అనుకున్న వెన్యూకి, అది కూడా QR కోడింగ్తో వచ్చారు. ఇది ఫస్ట్ టైం 2 గిన్నీస్ రికార్డు రావడం. ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో 2 కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారంటే రిజిస్ట్రేషన్స్ 2,45,00,000 మంది చేసుకున్నారు. ట్రైబల్ స్టూడెంట్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కలెక్టర్ని అభినందిస్తున్నాం. 22,122 మంది 108 మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి గిన్నీస్ రికార్డు సాధించారు.
3 లక్షల మంది ఒక్కచోట పాల్గొంటున్న కార్యక్రమ నిర్వహణ అంటే మామూలు విషయం కాదు. ఏ చిన్న తప్పు దొర్లినా అపశృతులకు ఆస్కారం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పక్కా ప్రణాళిక, దాన్ని అమలు చేయడంలో చూపిన చొరవ కారణంగా కార్యక్రమం 100కు 100% విజయవంతమైంది. ఎక్కడా ఏ అపశృతి దొర్లలేదు. ఎవరి నుంచి ఏ ఫిర్యాదు రాలేదు. ఇందుకోసం పక్కాగా ఏర్పాట్లు చేసింది. 326 కంపార్ట్మెంట్లలో ఒక్కో దాంట్లో 3 యోగా శిక్షకులు, 3 ప్రదర్శకులు, 10 మంది వాలంటీర్లు, ఒక ఏఎన్ఎం, ఒక ఆశా కార్యకర్త, ఒక పోలీసును నియమించారు. 5 లక్షల మందికి సరిపడే ఆహార పొట్లాలను సిద్ధం చేశారు. ప్రతి కంపార్ట్మెంట్లో ఫుడ్ ఇన్ఛార్జ్, 2 సూపర్వైజర్లు, పారిశుద్ధ్య పర్యవేక్షకులు, 4 పారిశుద్ధ్య సిబ్బందిని ఉంచారు. ఆర్కే బీచ్లో 2, ఏయూ మైదానంలో 1 చొప్పున 3 10 పడకల ఆసుపత్రులతో పాటు 116 అంబులెన్సుల్ని సిద్ధం చేశారు. ప్రతి 5 కిలోమీటర్లకు ఒకటి చొప్పున 6 5 పడకల ఆసుపత్రుల్ని ఏర్పాటు చేశారు. 3.5 లక్షల చొప్పున టీషర్టులు, మ్యాట్లను అందుబాటులో ఉంచారు. 335 LED తెరలు, 4 high power mobile cell towers ఏర్పాటు చేశారు.
ఈ పర్టికులర్ రికార్డు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ సంబంధించిన ట్రైబల్ స్టూడెంట్స్ 21,000 మంది సూర్య నమస్కారం ఒకే వెన్యూలో, ఇంతకు ముందు ఉన్న రికార్డు ఓన్లీ 1,300 మంది ఒకే వెన్యూలో సూర్య నమస్కారం చేశారు. బట్ ఇక్కడ మనం 21,000 మంది పైన స్టూడెంట్స్తో మనం సూర్య నమస్కారం ఇక్కడ చేయడం జరిగింది. ఇది ఒక వరల్డ్ రికార్డు. రెండో record largest participation in yoga lesson, అంటే 30 మినిట్స్ కన్నా ఎక్కువ యోగా సెషన్లో పార్టిసిపేట్ చేయడం అనేది ఇది ఒక రికార్డు.
ప్రపంచవ్యాప్తంగా నిత్యం అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ కొన్ని మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటిదే యోగాంధ్ర కార్యక్రమం. నెల క్రితం ఇది ఆరంభమైన రోజు నుంచి మొదలు అంతర్జాతీయ యోగా దినోత్సవం వరకు ప్రతిదీ పక్కాగా నిర్వహించారు. యోగా దినోత్సవ కార్యక్రమం కోసం మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, కింది స్థాయి సిబ్బంది పూర్తి సమన్వయంతో వ్యవహరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పుడు కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించారు. 3 లక్షల మంది ఒక్కచోట చేరినా ఏ ఇబ్బంది లేకుండా దిగ్విజయంగా కార్యక్రమం నిర్వహించారు. ఒక కార్యక్రమం అనుకున్నది అనుకున్నట్లు విజయవంతంగా ఎలా నిర్వహించవచ్చో ఇది చాటి చెప్పింది. అందుకే రికార్డులు సాధించడంతో పాటు చరిత్రలోనూ నిలిచిపోయింది.